जा <laughs> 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 మాట్లాడా ఈనాటి డాక్టర్ బాబు జగ జగన్ కూడా పాల్గొన్నారు ఇక్కడ గాంధీ కన్నా ముప్పై తొమ్మిది సంవత్సరాలు తర్వాత పుట్టినటువంటి వారు మన బాబు జగన్ చంద్రరావు గారు పద్నాలుగు సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి వారు డాక్టర్ బాబు జగ్జరావు గారు అయితే వీరిద్దరిని మనం పోల్చుకున్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాల్లో చదివి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఏ దేశానికి లేనటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉన్నారు అలాగే కమిటీలో సభ్యులుగా డాక్టర్ బాబు జగ్జు గారు ఉన్నారు అంటే స్వాతంత్ర రాజ్య పోరాటంలో పాల్గొన్నారు ఇద్దరు అనేక కష్టాలు పడ్డారు అనేక అవమానాలు పడ్డారు వారు పడ్డ అవమానాలు అంత కాదు పంతొమ్మిది అరవై ఏళ్ళ మహాచకులు నీళ్లు రానిప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరి పోరాటం దాన్ని సాధించాడు గుడిలో ప్రవేశమైనప్పుడు గుడిలో ప్రవేశపించాడు అంటే విద్య బహుజన హిత బహుజన సుఖ బహజ నీ తాయా కంటి వెలుగులు భరత జాతికి దారి అమర యోదులు భరత జాతికి దారి చూపిన అమర యోధులు బుద్ధం చరణం గచ్చామి సంగం చరణం గచ్చామి బుద్ధం చరణం గచ్చామి సంగం చరణం గచ్చామి పంచమ జాతికి పడతలందరికి పడిగట్టిన తొలి బార అధ్యక్షులు నా వంతా యేసు రస్మాతి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు అన్న దళిత వర్గాల పక్షపాతి అన్న విజయకుమార్ గారికి ఇక్కడికి చేసినటువంటి పార్టీ టీడీపీ పార్టీ మండల నియోజకవర్గ గ్రామ పార్టీ నాయక పెద్దలందరికీ ఎంఆర్పిఎస్ నాయకత్వానికి ఉద్యోగ నాయకులకు అట్లా ఈ మహనీయుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే గత చరిత్రను మర్చిన వాడు ప్రస్తుత చరిత్రను నిర్మించలేరంటారు అంబేద్కర్ గారు ఈ బలహీన వర్గాల పరిస్థితి ఈ దళిత వర్గాల పరిస్థితి గత చరిత్రను తీసుకుంటే మన తాతల తండ్రుల చరిత్ర మూతికి ముంతా ముడ్డికి తాటాకు మూతికి ముంతా ముడ్డికి తాటాకు మరి ఈరోజు ఇంత పబ్లిక్గా ఈ వేదిక మీద మైకు పట్టుకొని మాట్లాడుకోగలుగుతున్నాం అంటే అది కేవలం ఆ మహనీయుల పుణ్యమే మొదటగా పూలే గారిని తీసుకోండి ఆయన ఒక బీసీ వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి మరి బీసీ కులంలో పుట్టినటువంటి వ్యక్తి ఈ దళిత వర్గాల కోసం బీసీలో ఉన్నటువంటి బలహీన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఇప్పటి కాదు అప్పటి నుండే సంవత్సరాల నుంచి మరి పేద ప్రజల పక్షాల ఉండి పోరాడి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తిగా మరి అందరూ కూడా మనం ఆయన్ని అభినందించాల్సిన విషయం అటువంటి మహాత్ముని విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం దానికి అందరూ కూడా పాటు పంచుకోవటం ఎంతో సంతోషకర విషయం చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను మరి అటువంటి మహా మహా మహాత్ముని ఆశయ మరి అందరూ కూడా మరి ఆలోచించి ఆయన కొంటే అందరిలో కూడా మరి మార్పు వస్తుంది కాబట్టి ఇటువంటి వివక్షలు ఎన్ని కూడా గతంలో ఉండేవి ఈ రోజు అసమర్థులను కూడా తొలగిపోయి ఎవరు చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని ఈ ప్రభుత్వం కూడా మన చంద్రవర రాజులలో పేద ప్రజల కోసం వాళ్ళు బాగా చదివించాలని చెప్పి మరి విద్యలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చి మరి అభివృద్ధి చేస్తారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించే అవకాశాలు ఉపయోగించుకొని అందరూ కూడా బాగా చదువుకుంటే రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు వస్తాయి కాబట్టి అటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఇప్పుడు నాకు తెలిసేంత వరకు దాదాపు కుల వివేక్ష లేదు లేకుండా పోయింది చాలా వరకు ఎందుకంటే నాకు తెలిసంత వరకు మన కుల వ్యవస్థనే లేకుండా కులాలు నీరు ఉండే కులాలు ఉండాలా ఒకటి ఉన్నవారు ఒకటి లేనివారు అప్పుడు వ్యవస్థ లేకుండా ఉంటుంది పోతే ప్రతి ఒక్కరికి చదువు అనేది ముఖ్యం ఆరోగ్యం అనేది ముఖ్యం ఆ విధానంతో మన చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి తెలిసిన విషయమే ఎంఎర్జెన్సీ వాళ్ళకి కూడా న్యాయం జరిగిందని వాళ్ళే చెప్పారు అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి గ్రామంలో ఎస్సీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు పిల్లకాలయాలు చదువుకోవాలా వాళ్ళు ఉన్నతమైన చదువు చదవాలని కోరుకుంటూ నాకు ఆవేశించిన అందరికీ అందరికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా ఆవిష్కరణ సందర్భంగా చేసిన ఎంఆర్పిఎస్ నాయకులు ఆనంద్ గారు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ఇతర ఎంఆర్పిఎస్ ఇతర నాయకులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మా మిత్రులు నాయకులు ఇక్కడ చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వ నమస్కారాలు ఈరోజు ఇప్పుడు నాకు ఈ దిగ్రహ ఆవిష్కరణలు చేస్తూ ఉంటే నాకు ఒకటి బాగా నచ్చుత ఉంటది ఏంటిదంటే మన నాయకుల గురించి ఈ సందర్భంలో తెలియని వాళ్ళకి కొన్ని మాటలన్న తెలుపుతూ ఉంటుంది ఎందుకంటే చాలా మందికి తెలియదు సో ఈరోజు జ్యోతిరాబాయి ఫులే సావిత్రి ఫులే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయజీవరామ్ రావు గారి అదేవిధంగా కాన్షిరామ్ లాంటి పెద్ద మనుషులు గురించి వాళ్ళు చేసిన త్యాగాల గురించి చెప్పటం చాలా సంతోషకరం ఎందుకంటే మన గురించి పోరాడిన వాళ్ళు మనకి మంచి చేసిన వాళ్ళు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి అది చాలా అవసరం సో ఈ రోజు డాక్టర్ టిఆర్ డాక్టర్ జగ్జీవన్ రామ్ గారు విగ్రహ ఆవిష్కరణ ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఆ రోజుల్లోనే డిగ్రీ చదువుకున్నాడు డిగ్రీ చదువుకున్నాడు మంచి ఎడ్యుకేషన్ ఉంది దాని తర్వాత ఆయన ఫస్ట్ క్యాబినెట్ నుంచి ఆల్మోస్ట్ అంటే ముప్పై ఏండ్లు క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు యాభై ఏండ్లు ఎంపీగా ఉన్నారు ససారామ ఎక్కడ బీహార్లో ఒక్కసారి కూడా ఓడిపోయింది ఆయన అందరూ ఓడిపోయింది ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది అప్పుడప్పుడు సో అందరూ ఆయన గెలిచాడు సో నేను చెప్పేది ఏంటిదంటే ఆయన ఫస్ట్ నుంచి చదువుకున్న వ్యక్తి ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో అంటే మనకి బ్రిటిష్ వాళ్ళని తరిమయే ఆ స్ట్రగుల్ స్వాతంత్ర పోరాటంలో ఆయన పార్టిసిపేట్ చేశాడు దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు దాని తర్వాత జనతా పార్టీలో అయ్యాడు దాని తర్వాత డిప్యూటీ పిఎం వరకు వెళ్ళాడు అసలు కొద్దిగా మనందరికి ఏంటి కొద్దిగా లక్కు బాగుంటే ఆయన పిఎం కూడా అయ్యేవాడు కాలేకపోయాడు సరే ఇవన్నీ చూస్తా ఉంటే ఆయన ఏంటిదంటే ఈ రోజు మనం విగ్రహం పెట్టుకుని ఇవన్నీ చేస్తున్నామంటే ఆయన ఏదో మంచి పనులు చేస్తున్నా కదా మనం ఇన్ని రోజులు గుర్తుపెట్టుకునేది చనిపోయిన రెండు సంవత్సరాల తర్వాత ఎవరు గుర్తుంటాం కానీ ఇన్ని రోజుల తర్వాత ఇంత గుర్తున్నదంటే వాళ్ళు చేసిన మంచి పనులు సో ఆయన చేసింది ఏంటిదంటే ఆయన ఏ శాఖలో ఉన్నా కానీ ఎస్సీలకి దళిత వర్గాలకి ఆయన చాలా ఉపయోగాలు చేశారు కమ్యూనికేషన్ టెలికమ్యూనికేషన్ లో ఉంటారు మీ అందరూ కొద్దిగా ఆలోచిస్తే టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఎస్సీలు చాలా మంది ఉద్యోగాలు ఉన్నారు ఆయన ఉద్యోగాలు పెట్టించింది ఖచ్చితంగా రిజర్వేషన్ పాటించాల్సింది అందుకని బీఎస్ఎన్ఎల్లో జిఎస్ఎన్ఎల్లో చాలా మంది ఉంటారు ఇంతకు ముందు ఒక ఎమ్మెల్యే మన ఆదాయన కూడా ఉన్నాడు ఆయన ఈ టెలికమ్యూనికేషన్ అంటే ఇలాంటి వ్యవహారాలని ఆయన ఆ రోజు పునా చేశాడు దాని తర్వాత ఏ శాఖ తీసుకున్నా కానీ డిఫెన్సు డిఫెన్స్ శాఖలో అప్పుడు పాకిస్తాన్ వారు ఇప్పుడు మోడీ గారు ఏదో పల్గామ్ లో రెండు బాంబులు వేసారు ఆయన అసలు పాకిస్తాన్నే పక్కన పెట్టాడు ఎవరు ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ఇందిరాగాంధీ జగ్జీవరావు జగన్ జగ్జీవరావు అంటే చాలా ఎఫిషియంట్ చాలా ఎఫిషియంట్ అడ్మినిస్ట్రేటర్ అందుకని ఏదో ఏదో రిజర్వేషన్లు ఇచ్చినట్టు కాదు ఆయన ప్రతి తీసుకున్న శాఖ బ్రహ్మాండాన్ని చేశారు ఈ రోజు కూడా దాని టెలి కమ్యూనికేషన్ తెరపడిందంటే ఆయన దాని తర్వాత ఫుడ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎఫ్సీఐ అంటారు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే అంటే ఈ గోడౌన్లు గీ డౌన్లు ఇప్పుడు రెండు పథకాలు ఇప్పుడు రెండు కిలో బియ్యంలు అంటే ఏంటిదంటే అది సంస్థ చేసింది ఫుడ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఇవన్నీ చేపట్టారు ఆయన ఏ శాఖలో వెళ్ళిన అగ్రికల్చర్ మినిస్టర్లో ఉన్నాడు అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు మనకి చాలా ఇబ్బందులు ఉండి మనకి తీడిపుండి సర్వే లేకపోతే అప్పుడు అమెరికా వాళ్ళు కూడా ఏదో ఫోర్ట్ ఫౌండేషన్ అని దాని వాళ్ళకి ఇచ్చిన రోజులు అప్పుడు మనము మనమే పండించుకోవాలని ఆ రోజు గ్రీన్ రెవల్యూషన్ అని ఫుడ్ అంటే మనం ఆహారం తెచ్చుకోవాలని గ్రీన్ రెవల్యూషన్ అని కొత్త కొత్త టెక్నాలజీ చెప్పిన ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ సో అందుకని ఏంటిదంటే అన్ని విషయాలలో చాలా కొంత పరగడవడం వల్ల ఏమవుతుందంటే విద్యలో కొంత మన వాళ్ళు వెనకబడినటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి ఇది ఒక్కొక్క గ్రామమే కాదు అదే కాకుండా పార్టీల పరంగా వ్యక్తుల పరంగా ముఠాల పరంగా వర్గాల పరంగా మనం డివైడ్ అయిపోవడం వల్ల కూడా యూనిటీ దెబ్బతినిపోయింది ఈ రోజు విజయకుమార్ అని ఉన్నాడంటే విజయకుమార్ ఒక కమిట్మెంట్ కలిన లీడర్ ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని అవరోధాలు వచ్చినా తను నమ్ముకున్న సిద్ధాంతానికి మాత్రమే కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యేకి ఇక్కడ నిలబడగలిగారు అంటే నేనేమంటున్నానంటే మనకు కూడా ఒక కమిట్మెంట్ ఉండాలి మన కమ్యూనిటీలో ఎదిగిన నాయకులు చాలా మంది ఉంటారు ఆ నాయకుడు తెల్లడం వల్ల ఉపయోగం ఏముంది అంటున్నాను నేను ఆ నాయకుడిని పది సార్లు మననం చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటని నేను అంటున్నా నేను మీ అందరికి ఒకటి అప్పీల్ చేస్తా ఉన్నా జాతి మొత్తం ఐక్యంగా ఉండగలిగితే జాతి ఒక యూనిటీగా ఉండగలిగితే సమస్యలు అనేవి మన దరిదాపులకు కూడా రావు అనేదానికి ఒక ఆలోచన ఎందుకంటే దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు పైన అయిన సందర్భంలో కూడా ఇప్పటి వరకు కూడా మనకు శ్మశానం లేదంటే మనం యూనిటీగా లేవనే కదా ఎందుకంటే మా ఊరు కూడా జరుగు మళ్ళీ కొండే నియోజకవర్గంలో మా ఊరికి కూడా శ్మశానం లేదు దోవ ఏ పార్టీ వచ్చినా రేపు పొద్దున్న చేసి పెడతామంటారు ఏ పార్టీ అధికారులకు వచ్చినా అయితే మనందరం కలిసి ఒక పార్టీకి సపోర్ట్ చేద్దాం ఆ పార్టీ ఆలోచనతో మనం ఏకీవి అంటే దాన్ని ఒప్పుకోరు

I not ड्रेस कढी <zoysic discussions autour personaje> <sm festivals> మనకి మన ఊర్లో అంబేద్కర్ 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 రెండు వేల పన్నెండు లో ఇదే ఎమ్మెల్యే చేత ఆ రోజు ఎస్సీ కాలంలో మనం ఏపించాం ఇదే ఈనే ఎమ్మెల్యే అప్పుడు రెండు వేల పన్నెండు అంబేద్కర్ కాలనీలో అప్పుడు వేసాం ఆనాడు ఆ రోజు కూడా వాళ్ళు ఈ సార్ దగ్గరికి పోయి కావాలి మాకు బొమ్మ అని అడిగారు ఆ రోజు ఆయన నన్ను విడిచి చెప్పాడు వాళ్ళు వచ్చారు ఏందని అప్పుడు నేనే ఆ ముప్పై వేలు పెట్టి కొనకొచ్చి వేసి మా కమిటీ మొత్తం పేర్లు అన్ని వేసుకున్నాం ఆ రోజే కాబట్టి ఈ విలేజ్ లో అంబేద్కర్ బొమ్మ కూడా వేసా రెండు వేల పన్నెండు లోనే పెద్దలకి ధన్యవాదాలు మాస్టర్ అట్లాగే జగజీవరావు గారి పక్క ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మీ పేరు ప్రతిష్టలో నిలబడతాయి జగ్జీవరావు గారి దగ్గర ఇద్దరు అన్నదమ్ములు కాబట్టి పక్క పక్కన ఒకరి ఉంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం సార్ పక్కన మీ మాట మాటలు గారు నేను మీరు అర్థం చేసుకుంది ఏంటిదంటే అంటే జగజీవన్ రావు పక్కన అంబేద్కర్ బొమ్మ అంబేద్కర్ బొమ్మ పక్కన జగ్జీవ్ బొమ్మ ఇవ్వాలన్నీ మీరు నువ్వు శాస్త్రం కరెక్ట్ గా నువ్వు శాస్త్రం కరెక్ట్ గా అర్థం చేసుకోక్టర్ అంబేద్కర్ కొనసాగిస్తాను